హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు రాధిక. సో చాలా మంది నాకు ఏమని మెసేజ్ పెడుతున్నారంటే, ఒక్కసారి సింగిల్ హెడ్ మీద డబల్ హెడ్ మీద ఆయిల్ ఎలా మనం స్ప్రే చేసుకోవాలి, ఎక్కడెక్కడ వేసుకోవాలని ఇలా చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మీ అందరి కోసం మన త్రిబుల్ ఆర్ వాళ్ళు ఆయిల్ స్ప్రే అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది మనకు. అండ్ అంతేకాదండి, మనకి టూ థౌజండ్ ఎబో తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ మెటీరియల్స్ అయితే చెప్పాం కదా. సో ఇప్పుడు మనం మన ఎంబ్రాయిడరీ మిషన్లో ఓన్లీ మనదే కాదు, వేరే బ్రాండ్ వాళ్ళు కూడా యూజ్ చేసుకునే విధంగా ఉంది మనది ఈ ఆయిల్ వచ్చేసి. సో చూపిస్తాను రండి ఇప్పుడు. సో ఇక్కడ మన ఆయిల్ స్ప్రేకి చాలా మందికి ఇలా డైరెక్ట్ కొడుతున్నారు. మనం ఎక్కడైతే ఆయిల్ స్ప్రే చేయాలంటే అక్కడ కొద్దిగా ఎక్కువ పడిపోతుంది. సో ఇలా మనం దీని స్టిక్, ఆయిల్ the stick ఉంటుంది కదా, ఇది మనం పెట్టామనుకోండి, ఒక్కసారి మనం షేక్ చేశాక మనం చేసుకోవాలి. సో ఖచ్చితంగా నేను ఎలా చెప్తున్నానో మీరు ఆ విధంగా ఫాలో అవ్వండి, ఓకేనా. సో ఇది మన బటర్ఫ్లై మోడల్. ఈ మోడల్కి వచ్చేసి ఇక్కడ హోల్ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ హోల్ ఉంది కదా, ఇక్కడ ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఒక హోల్ ఉంది, అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్, సో ఇటు సైడ్ అండి. సో ఇక్కడ మన ఈ బటర్ఫ్లై మోడల్కి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ, సో ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ అండ్ ఇక్కడ అండ్ అంతేకాదండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకటి స్టార్, ఒకటేమో మైనస్. సో మనం ఇక్కడ ఈ ప్లేట్ తీసుకొని సో ఇక్కడ కూడా మనం ఆయిల్ స్ప్రే అనేది చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి. అండ్ అంతేకాదు ఇంకొకటి ఏంటి అని అంటే, మనం ఇక్కడ ఈ విధంగా చేంజ్ చేసుకోవాలి. సో మనం ఇది చేంజ్ చేసుకొని ఇక్కడ కూడా మనము దీన్ని తీసి ఇక్కడ కూడా మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. సో ఇక్కడ ఇక్కడ ఎందుకంటే డస్ట్, ఇప్పుడు నేను మీకు ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి, దీని లోపల ఎంత డస్ట్ ఉన్నదో మీకు చూపిస్తాను. సో ఇక్కడ తీసాం కదా, ఇప్పుడు దీనికి మనం విప్పడానికి రాదు, ఇలా తడుతూ ఉంటది కదా. అప్పుడు మనము మాన్యువల్ పెట్టుకొని ఇక్కడ ట్వెల్వ్ నొక్కామనుకోండి, మనకి హెడ్ అనేది ఇటు వచ్చేస్తుంది. సో మళ్ళీ నెక్స్ట్ ఇది తీసేసుకోవాలి.
సో వీటికి మన టూల్ బాక్స్లోనే ఉంటాయండి మనకి స్క్రూ డ్రైవర్స్ కూడా. సో ఆ స్క్రూ డ్రైవర్స్ మీకు యూజ్ అవుతాయి. సో చాలా ఈజీగా ఉంటుందండి ఆయిల్ స్ప్రే వేసుకోవడము. చాలామంది అనుకుంటున్నారు అమ్మో ఎలా వేసుకోవాలి ఏంటి అనేసి అనుకుంటున్నారు. సో చూసారు కదా ఒకసారి డస్ట్ ఎంత పట్టిందో. ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకోవాలి మనం. క్లీన్ చేసేసుకొని మనము ఆయిల్ స్ప్రే అనేది వేద్దాం, ఓకేనా. సో చాలా మందికి ఈ డస్ట్ వల్ల కూడా దారాలు ఊకే తెగిపోవడము, సౌండ్ రావడము ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఒక క్లాత్ తీసుకొని మనం ఇదంతా క్లీన్ చేసుకోవాలి. సో ఒకవేళ మనకి ఎమర్జెన్సీ వర్క్ ఉంది అనుకునేటప్పుడు మీరు నైట్ టైంలో, మన నైట్ టైం ఉంటుంది కదా, నైట్ టైంలో మీరు ఈ పని అనేది చేసుకోండి. క్లోజ్ చేసేటప్పుడు చేసుకొని ఒకసారి షేక్ చేసుకొని బస్ అయిపోయాక మనం ఇది క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుందాం. సేమ్ ఇంకా మనం దాన్ని ఏం కదపలేదు కదా, ప్రాబ్లం ఏమి ఉండదు. దాన్ని కదిపితే మనకి ప్రాబ్లం అవుతుంది, దాన్ని కదపలేదు కాబట్టి సో ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఈజీగానే మనం ఫిట్ చేసుకోవచ్చు. క్లీనింగ్ అయితే మంచిగా బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేయండి. జస్ట్ మీకు చూపించడం కోసం నేను ఇలా చేశాను. సో చూసారు కదా, ఇలానే కాదు మీ దగ్గర ఎంబ్రాయిడరీ మిషన్ నుండి ఆయిల్ ఎక్కడెక్కడ వేసుకోవాలనేది మీకు తెలియలేదు, టెక్నీషియన్స్ చెప్పలేదు అని అంటే ఈ వీడియో మీ అందరి కోసమే. సో చూసారు కదా, మీకు ఆయిల్ ఎక్కడెక్కడ వేసుకోవాలో అర్థమైంది కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోలతోటి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching.